హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగా ఉండాలని మనసు కోరుకుంటున్నాము. ఈరోజు మేము exhibition వెళ్ళాము, London bridge exhibition. చూశారా? సెట్టింగ్ మాత్రం చాలా బాగా చేశారు. ఎంత బాగుందంటే అంత బాగుంది. చాలా చాలా బాగుంది. ఇది ఎక్కడ అంటే గోదావరిఖనిలో అండి. London bridge exhibition చాలా చాలా బాగుంది. ఇక్కడ మేము లోపలికి ఎంట్రీ అవుతున్నాము. లోపలికి వెళ్తూ
లండన్కి వచ్చాం మేమందరం కలిసి, లండన్కి వచ్చాము.
వెళ్తూ
పన్నెండు.
సెట్టింగ్ ఎంత ఉందో మీకు మొత్తం చూపిస్తాను.
ముందుకు ముందుకు. ఔరా బీచ్.
London Howrah beach.
మా వాళ్ళైతే ఫుల్ ఖుషి, చాలా ఎంజాయ్ చేశారు. చాలా బాగా ముందు ఎంట్రీలోనే చాలా బాగా సెట్టింగ్ చేశారు. చాలా ఎంజాయ్ చేస్తున్నారు ముగ్గురు.
వావ్!
ఇదంతా చూసి ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము. కానీ ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. సెట్టింగ్ మాత్రం సూపర్ ఉంది. ఇవన్నీ చూస్తూ మేము లోపలికి వెళ్తున్నాము. London bridge ఎలా అయితే ఉంటుందో అంత బాగా ఉంది. చూస్తా అంటే అదే ఫీలింగ్ అనిపిస్తుంది మనకి. ఫోటోషూట్స్, పిల్లలు ఫొటోస్ దిగడం, వీడియో తీసుకోవడం చాలా చాలా చేశాము మేము. మొత్తం సిటీ లాగా అనిపిస్తుంది చూడండి. లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు.
పండి.
లోపలికి ఎంట్రీ అవుతున్నాం.
ఇప్పుడు లోపలికి ఎంట్రీ అవుతున్నా.
చూడంగానే చూసారా ఎంత బాగుందో? చాలా చాలా బాగా చేశారు. సిటీలో రాజమహల్లోకి ఎలా ఎంట్రీ అవుతామో అలా అనిపిస్తుంది ఇలా లోపలికి వెళ్తా ఉంటే. ఎంత బాగా చేశారు. ఫ్లవర్స్ ఇటు సైడ్లకి ఫ్లవర్స్ పెట్టి చాలా డెకరేట్ చేశారు. మా వాళ్ళు వీడియో తీసుకుంటున్నారు చూడండి. స్టైల్గా నడుచుకుంటూ వీడియోలు దిగుతూ ఉన్నారు. చూసారా సైడ్లకి ఎంత బాగా చేశారో. సిటీ ఎలా ఉంటుందో అంతకన్నా బాగా ఉంది. సెట్టింగ్ మాత్రం చాలా బాగుంది. చూడంగానే చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇదంతా ఇప్పుడు ఇవన్నీ చూసుకుంటూ మనం వెళ్తున్నాము. ఇక్కడ ఫోటోషూట్స్ చాలా బాగా చేసుకుంటున్నారు. స్టాచ్యూలు ఉన్నాయి కదా, ఆ స్టాచ్యూల దగ్గర చాలా బాగా ఫోటోలు దిగుతున్నారు. అక్కడ నుండి మళ్ళీ కొంచెం ఇలా వైపుకు తిరగంగానే చూసారా ఎంత బాగుందో. మాకైతే ఇది చాలా బాగా నచ్చింది. మేమైతే ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా పిల్లలు కానీ మేము కానీ చాలా వరకు మిగతా అందరు వచ్చిన వాళ్ళు కూడా చాలా బాగా ఫొటోస్ దిగడం కానీ చాలా బాగా వీడియోస్ తీసుకోవడం కానీ చాలా బాగా చేశారు. ఇక్కడనైతే చాలా బాగా నచ్చింది మా అందరికీ. సిటీ లండన్ అయితే ఎలా ఉంటుందో సేమ్ అలానే అనిపిస్తుంది ఇక్కడ చూస్తూ ఉంటే. ఫొటోస్ చాలా వరకు దిగుతున్నారు. మొత్తం చూసారా ఎంత బాగుందో, ఎంత బాగా డెకరేట్ చేశారు. మళ్ళీ ఇలా తిరిగి ఇలా కొంచెం తిరిగేసరికి ఇక్కడ కూడా చాలా బాగా మంది ఫొటోస్ దిగుతూ ఉన్నారు, వీడియో తీసుకుంటాను. ఇటు నుండి ఇప్పుడు ఇంకో రోలకు వచ్చేసరికి ఇది మాత్రం చాలా బాగుంటుంది. ఇది మంచు పర్వతాలు అంటారు కదా, మంచు పర్వతాలలో ఎలా ఉంటుందో అలా డెకరేట్ చేశారు. చూసారా చిన్న చిన్న గుహలు అలా, మళ్ళీ ఇలా ఇందులో కూడా చెట్లు ఇవన్నీ పెట్టి కూడా చాలా బాగా డెకరేట్ చేశారు. ఇది మంచుతో కూడుకున్న ప్రదేశం లాగా క్రియేట్ చేశారు ఇదంతా. ఇంకా మా పిల్లలు ఫొటోస్ దిగుతున్నారు. చూసారా ఎలా బాగా సెట్ చేశారు, చాలా బాగా ఉంది. మాకైతే మస్తు నచ్చింది. చెట్లు కానీ ఆ గుహలు లాగా ఉండడం కానీ ఇవన్నీ చాలా బాగా ఉంది. మనం రియల్గా చూసినట్టుగానే అనిపిస్తుంది ఇవన్నీ చూస్తూ ఉంటే. ఇదంతా చూసుకుంటూ మేము ఇప్పుడు లోపలికి ఎంట్రీ అవుతున్నాము. ఇలా 3 రోలు ఉంటాయి, అవి ఒక్కొక్కటిగా చూసుకుంటూ మేము వచ్చేసరికి ఎడిగినే మాకు చాలా టైం తీసుకుంది. లోపలికి ఇప్పుడు ఎంట్రీ అవుతున్నాము.
ఇంకా లోపలికి వస్తే మొత్తం చూసారా, ఇక్కడ మొత్తం గేమ్స్ అండి. చిన్నపిల్లలకు కావలసినవి బొమ్మలు, ఇటు బ్యాంగిల్స్ కానీ జ్యువెలరీ కానీ ఈ లైన్ మొత్తం అవే ఉన్నాయి. చాలా వరకు మొత్తం చాలా చాలా కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. చిన్నపిల్లలకి ఎన్ని బొమ్మలు అంటే అన్ని బొమ్మలు ఇటు ఉన్నాయి. ఇటు రోలోనేమో మొత్తం జ్యువెలరీ ఐటమ్స్ ఉన్నాయి. జ్యువెలరీ కలెక్షన్ చూసారా ఎంత బాగుందో, చాలా చాలా బాగున్నాయి. నాకైతే ఇక్కడ చాలా బాగా నచ్చాయి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి అవి. చూసారా, నాకైతే ఇక్కడ చాలా బాగా నచ్చాయి ఇవి. చిన్న చిన్న ఇక్కడ కప్స్ అవన్నీ కూడా ఇక్కడ షాప్స్లో ఉన్నాయి. మేము ప్రతి ఇయర్ ఏం చేస్తాము అని అంటే జ్యువెలరీ ఐటమ్స్ చూసారా, నాకైతే చాలా చాలా బాగుంది, బాగా నచ్చాయి. ఇవన్నీ చూస్తూ చూస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇవన్నీ చూసుకుంటూనే వెళ్తున్నాం లోపలికి. మేము ఎగ్జిబిషన్ వచ్చాము అంటే మేము టీ కప్స్ కంపల్సరీ తీసుకెళ్తాము. ప్రతి ఇయర్ ఒక కప్ సెట్ మాత్రం కంపల్సరీ తీసుకెళ్తాము. మేము కప్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. డ్రై ఫ్రూట్స్ అండి, చూసారా, డ్రై ఫ్రూట్స్ కూడా మొత్తం ప్యాకెట్స్లలో పెట్టి అమ్ముతున్నారు. ఇవన్నీ మొత్తం డ్రై ఫ్రూట్సే ఉన్నాయి ఇక్కడ. ఈ సెక్షన్ మొత్తం డ్రై ఫ్రూట్స్, బ్యాంగిల్స్ మనకు లేదు అనుకుంటా అన్నీ ఉన్నాయి. షూస్, చెప్పల్స్ సెక్షన్, ఒక్కొక్క సెక్షన్ ఒక్కొక్కటి అన్నీ ఉన్నాయి ఇక్కడ. నేను ఓన్లీ చూపించుకుంటూ వెళ్తున్నాను. లోపలికి వెళ్తే అవన్నీ చూపిస్తే టైం వేస్ట్ ఎందుకులే అన్నట్టుగా నేను ముందు నుండే ఇవన్నీ చూపిస్తున్నాను. బ్యాంగిల్స్ చూసారా, గోట్లు చాలా బాగున్నాయి.
కీ చైన్స్ మొత్తం ఈ దీనికి కీ చైన్సే ఉన్నాయి, మొత్తం కీ చైన్సే. టెడ్డీ బేర్ అయితే చాలా బాగుందండి. ఆ గేమ్ వాడితేనంట మనకు టెడ్డీ బేర్ వస్తే ఇస్తారంట. ఆ గ్లాస్ అన్ని పడేయాలి, మ్యాక్సిమం ఆ గ్లాస్ పడేస్తేనే ఆ టెడ్డీ బేర్ ఇస్తారంట మనకు, లేకుంటే ఇవ్వరంట. బ్యాగ్ కలెక్షన్స్, జ్యువెలరీ, ఎక్కువ శాతం జ్యువెలరీయే ఉన్నాయి, చాలా వరకు జ్యువెలరీ ఉన్నాయి. ఇవన్నీ కీ చైన్స్. చిన్న పిల్లల బొమ్మలు ఇక్కడ. ఈ టెడ్డీ బేర్ మాత్రం గేమ్ ఆడితే ఇవ్వరండి, అంటే ఓన్లీ ప్రైజ్ ఏనంట, డబ్బులకే. ఇంతకుముందు అక్కడ వేరే దగ్గర గేములేమో టెడ్డీ బేర్ గేమ్ ఆడితేనే ఇస్తారంట. ఇదేమో మా వారు ఇక్కడ ఒక చిన్న గేమ్ ఆడుతున్నారు చూడండి. ఆ బాల్స్ 30 సెకండ్స్ టైం పెడుతున్నారు. స్టార్ట్ చేశారు.
ఫాస్ట్ ఫాస్ట్, స్లో కాదు, ఫాస్ట్. అరే ఫాస్ట్.
టైం అయిపోయింది కానీ గేమ్ విన్ కాలేదు. అది కన్ఫ్యూజ్ అవుతుంది, కలర్ బాల్స్ ఇందులో వేయాలా, కలర్ బాల్స్ ఇందులో వేయాలని చాలా కన్ఫ్యూజ్ అయింది, ఆడలేకపోయాడు తను.
నువ్వు ఆడతా.
తర్వాత మా బాబు ఆడుతాను అంటున్నాడు.
Fast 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 fast.
చాలా ట్రై చేశాడు కానీ ఏంటి అంటే కన్ఫ్యూజ్ అయిండు చాలా వరకు.
కష్టమే, కన్ఫ్యూజ్ అవుతుంది, కన్ఫ్యూజ్ అవుతుంది.
మీరు కూడా వెళ్తే ట్రై చేయండి గేమ్, చాలా ఎంటర్టైన్మెంట్ అనిపిస్తుంది.
ట్రై చేయాలి.
30 సెకండ్ అయిపోయిందా?
ఫినిషా?
కానీ ఓడిపోయాము, టైం
కనబడతలేదు.
కనబడు అయిపోయిందా?
అయిపోయింది, విన్ కాలేదు.
అది కనబడకుండా ఒకసారి ప్లేట్ పెట్టినామంటే తీయద్దు.
ఇంకొక గేమ్ ఆడుతున్నాడు.
5 కనబడద్దు, ఇట్లా కనబడద్దు. ఇట్లా అయితే రైట్, కనబడద్దు, కనబడద్దు,
జరుగురా, లోపలికని పెట్టు, కొంచెం లోపలికని పెట్టు,
అది తీయద్దు.
బయటికని పెట్టకు.
ఏ గేమ్ ఆడినా కూడా విన్ కాలేకపోయాడు. రెడ్ కలర్ కనిపించొద్దంట, కనిపించింది, అది కూడా విన్ కాలేదు. ఇటు నుండి మళ్ళీ లోపలికి ఎంట్రీ అవుతున్నాము. మళ్ళీ గేమ్లో ఆడుకుంటూ ఆడుకుంటూ లోపలికి వచ్చేసాము.
ముందు ఎంట్రీలోనే చాలా బాగుంది. ఇటు వస్తే ఇక చిన్నపిల్లల గేమ్స్ మొత్తం. జాయింట్ వీల్ కాదు ఇది. ఇది ఎప్పుడైనా తిన్నారా మీరు? మీరు టేస్ట్ చేశారా? ఇది చాలా బాగా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. స్విమ్మింగ్ చూడండి, పిల్లలు చాలా వరకు స్విమ్మింగ్ ఆడుకుంటున్నారు. పిల్లలు కూడా స్విమ్మింగ్తో చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఫుడ్ ఐటమ్స్ ఇటు మొత్తం ఫుడ్కి సంబంధించినవి ఉన్నాయి. మనం ఏమైనా తినాలి అనుకుంటే ఇక్కడ టికెట్ టోకెన్ తీసుకొని లోపలికి వెళ్ళి తినేయాలి. పిల్లల గేమ్స్ చూడండి, కార్ డ్రైవింగ్, ఇద్దరు పిల్లలు డ్రైవింగ్ చేస్తున్నారు కార్లు. జాయింట్ వీల్ చూసారా? ఇది మీరు ఎప్పుడైనా ఎక్కారా? నాకు మాత్రం చాలా భయం అండి ఇది ఎక్కడం. నేను ఒకే ఒక్కసారి ఎక్కాను, చాలా భయపడాను. మళ్ళీ ఇంతవరకు నేను ఇది ఎక్కలేదు, ఎక్కాలని కూడా అనుకోవట్లేదు. నాకు ఇదంటే చాలా భయం. ఎక్కితే ఎవరైనా కామెంట్ చేయండి. మా వాళ్ళు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారండి, చాలా బాగా ఖుషి అయిపోయారు. ఇందులో ఇంకా ఎవరు వెళ్ళలేదు, ఎవరు ఎక్కట్లేదు, మామూలుగానే తిరుగుతుంది. చాలా బాగా మామూలుగానే తిప్పుతున్నారు దీన్ని. ఇటు వెళ్ళాక చిన్నపిల్లలే చాలా వరకు ఉన్నాయి, పెద్దలే చాలా తక్కువ ఉన్నాయి. పిల్లలు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. ఇది కలర్ఫుల్గా చాలా బాగా అనిపిస్తుంది. ఇలా చూసారా, ఒక డిజైన్, ఒక మనం ముగ్గులా వేసుకుంటే ఎంత అనిపిస్తుందో అలా అనిపిస్తుంది. ఇట్లా సైడ్ నుండి చూస్తే చూసారు ఎంత బాగా కనిపిస్తుందో. ఇలా చూస్తుంటే మాకేదో కొత్త దానిలా కనిపిస్తుంది.
ఇక్కడ పాపకి టికెట్ తీసుకొని లోపలికి పంపించాము. ఆమె ఆడుకుంటుంది అని చాలా అల్లరి చేస్తే పంపించాము. ఆమె ఎక్కుతుంది, జారుతుంది, ఆటే ఆట. ఆమె ఫుల్ ఆడుకుంది చాలా వరకు. ఆమె టైర్డ్ అయ్యేంత వరకు ఆడుకుంటూనే ఉంది. ఇందులో కాళ్ళు నొస్తాయి రానా కూడా ఈనలేదు, చాలా వరకు ఆడుకుంటూనే ఉంది. చూడండి ఎలా ఆడుకుంటుందో. నేను జాయింట్ వీల్ కాడ నుంచి ఇంకేమేమి ఉన్నాయో మిగతా అన్నీ చూపిస్తాను. ఇది మీరు ఎప్పుడైనా ఎక్కారా? నేను కూడా ఇది ఎక్కానండి. ఈ బ్రేక్ డ్యాన్స్ మాత్రం ఎవరైనా ఎక్కారా అసలు? నేను మాత్రం ఎక్కలేదు. ఇదంటే నాకు చాలా చాలా భయం, అందుకని నేను దీన్ని ఎక్కలేదు. ఇది చూస్తేనే నాకు భయం అవుతుంది. అలాంటిది ఎక్కాలి అని అంటే మా వల్ల కాలేదు, మేము ఎక్కలేదు. అది చూస్తేనే కళ్ళు తిరుగుతున్నాయి మాకు. కానీ చాలా వరకు ఎక్కుతారు. కొలంబస్ కూడా ఎవరు ఎక్కలేదు, అది ఇంకా స్టార్ట్ కాలేదు, మామూలుగానే పెట్టుకొని ఉన్నారు. ఇక్కడ చిన్నపిల్లలు ఎవరు రాలేదండి, మామూలుగానే కూర్చొని చూస్తూ ఉన్నారు. ఇక్కడ మళ్ళీ ఫుడ్ సెక్షన్ ఉందండి, జ్యూసులు కానీ ఇవన్నీ. మేము అన్నీ ఒకసారి రౌండ్ వేసుకొని వచ్చాము. ఇక్కడ ఏమేమి ఉన్నాయి, ఎక్కడ ఏమేమి ఉన్నాయి అని అనుకుంటా ఒక రౌండ్లో మాత్రమే ఇవన్నీ ఉన్నాయి. చిన్న పిల్లలే మాత్రం చాలా బాగా ఉన్నాయి, పెద్దలై చాలా తక్కువ, పిల్లలే ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ చూసారా, మనం ఫోటో వీడియో తీసుకోవడానికి ఇది ఒకటి పెట్టారు. చిన్న పాప చాలా బాగా డ్యాన్స్ చేస్తూ పెట్టుకున్నది. ఇక్కడ మేము చాక్లెట్ కేక్ తింటున్నాము. మా పిల్లలకు చెరొకటి ఇప్పించాము.
ఇక్కడ తినేసామండి చాక్లెట్. మా పాప తినలేకపోయింది, అందుకనే మేము కొంచెం కొంచెం తినేసాము. మళ్ళీ అటు నుండి అయిపోయిన తర్వాత మళ్ళీ గేమ్ల వరకు వచ్చేసాము. ఇక్కడ ఆడితే మాకు ఏమొచ్చిందంటే ఒక చిన్న బుట్ట లాంటిది ఇచ్చారండి.
అబ్బో, అది కాకుండా వేరే లేదా ఏమి?
అది వేరే లేదా అంటే అదే ఉందని అదే ఇచ్చేసారు. మా చిన్న పాప ఒక కార్ గేమ్ ఎక్కిందండి. ఆమె కోసమే తీసుకెళ్ళాము. ఆమె చాలా బాగా ఎంజాయ్ చేసింది ఎగ్జిబిషన్లో. ఆమె చాలా బాగా ఖుషి అయింది. మీరు ఎగ్జిబిషన్ రావాలనుకుంటే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగా ఉంది. మళ్ళీ ఇంకో గేమ్ ఆడుతున్నారు. మేము మొత్తం గేములు ఆడుకుంటూనే ఉన్నాము. ఈసారి మొత్తం గేములలోనే ఉన్నాము. ఈ గేమ్ వాడితే మాకు వచ్చిన ప్రైజ్ చూపిస్తాను చూడండి ఏమొచ్చిందో. అయిపోయింది. అక్కడ మాకు ఏమొచ్చింది అని అంటే బట్టలకు పెట్టుకునే క్లిప్ ఉంటుంది చూడండి, అది వచ్చింది మాకు. మేమైతే నవ్వుకున్నాము ఇది చూసుకొని. ఎంత ఏ గేమ్ ఆడినా కూడా చిన్న చిన్న ఐటమ్సే వస్తున్నాయి కానీ మనకు పెద్దది కావాలనుకుంటే రావట్లేదు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.